నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మునిపల్లి మండలంలోని 30 గ్రామ పంచాయతీల ఉపాధి హామీ పనులు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టనుంది. ఏపీలో వాట్సాప్ గవర్నెన్స్ సేవలు ప్రారంభం. జహీరాబాద్ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిరసన. సంగారెడ్డి హామీలు అమలు చేసే వరకు ఉద్యమిస్తాం ఎమ్మెల్యే. మహాత్మా గాంధీకి గవర్నర్, సీఎం నివాళులు. స్వయం ఉపాధితో యువత ముందుకు సాగాలి. కేఫ్ ప్రారంభించి అభినందించిన కాంగ్రెస్ నాయకులు. మహిళ రోడ్డు దాటుతుండగా ఘోర ప్రమాదం. రోడ్డు ప్రమాదంలో మహిళ మృతి. ఈదమ్మ తల్లి విగ్రహ పునః ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు ఎల్లేని. కంకోల్ టోల్ ప్లాజా వద్ద 32 కిలోల ఎండు గంజాయి పట్టివేత, 7గురికి రిమాండ్. విజిబుల్ పోలీసింగ్లతో నేరాల నియంత్రణ, నిఘా వ్యవస్థను మరింత పటిష్టం. జాతిపిత మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా గవర్నర్ విష్ణుదేవ్ వర్మతో కలిసి సీఎం రేవంత్ లంగర్ హౌజ్ బాపుఘాట్ వద్ద ఆ మహనీయుడికి పుష్పాంజలి ఘటించారు. అనంతరం సర్వమత ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు తుమ్మల, పొన్నం, పొంగులేటి సురేఖ, వేం నరేందర్ రెడ్డి, సబీర్ అలీ, హర్కర వేణుగోపాలరావు, పీసీసీ అధ్యక్షుడు మహేష్, సీఎస్ శాంతికుమారి, డీజీపీ జితేందర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కొల్లాపూర్ పట్టణంలో నేడు అశేష జనవాహిని ముందు కన్నుల పండుగ జరిగిన ఈదమ్మ తల్లి విగ్రహ ఊరేగింపు కార్యక్రమంలో బీజేపీ నాయకులతో కలిసి పాల్గొని అమ్మవారిని భక్తి శ్రద్దలతో పూజించారు బీజేపీ నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు, కొల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ ఎల్లేని సుధాకర్ రావు. మొదటగా కొల్లాపూర్ మాధవస్వామి ఆలయం నుంచి ఈదమ్మ ఆలయం వరకు ఊరేగింపుగా కొల్లాపూర్ ప్రజల ఇలవేల్పు ఆదిపరాశక్తి ఈదమ్మ తల్లి విగ్రహ ఊరేగింపు ఎంతో మంది భక్తుల మధ్యన ఆనందంతో తీసుకెళ్లడం జరిగింది. అనంతరం ఎల్లేని మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు కొల్లాపూర్ నియోజకవర్గ ప్రజలపైన ఎల్లప్పుడూ ఉండాలని, అనునిత్యం అమ్మవారు నియోజకవర్గ ప్రజలను కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉండాలని అమ్మవారిని ప్రార్థించారు ఎల్లేని. నేరాల నియంత్రణకు విజిబుల్ పోలీసింగ్ నిఘా వ్యవస్థను మరింత పటిష్టపరచాలని పోలీస్ కమిషనర్ సునీల్ దత్ అన్నారు. గురువారం పోలీస్ కాన్ఫరెన్స్ హాల్లో పోలీసు అధికారులతో జరిగిన నేర సమీక్ష సమావేశంలో పోలీస్ స్టేషన్ వారీగా నమోదైన గ్రేవ్, నాన్ గ్రేవ్ కేసుల్లో చేసిన దర్యాప్తు, విచారణ స్థితిగతులు, పెండింగ్ కేసుల పురోగతిపై పోలీస్ కమిషనర్ సమీక్ష జరిపారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ బాధితులకు న్యాయం జరగాలంటే కేసుల దర్యాప్తులో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని, నేరం జరిగిన ఘటనాస్థల పరిశీలన, సాక్ష్యాధారాల సేకరణ, కేసు నమోదు, నిందితుల అరెస్ట్, దర్యాప్తు, ఛార్జిషీట్ దాఖలు, కోర్టు ట్రయల్స్ వరకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో ప్రణాళికబద్దంగా ముందుకు వెళ్లాలని అన్నారు. దొంగతనాల నియంత్రణ, చోరీ సొత్తు రికవరీ, పాత నేరస్తుల కదలికలపై పోలీసు అధికారులు ప్రత్యేక దృష్టి సారించి గ్రామాల్లో, పట్టణాల్లో పోలీస్ పెట్రోలింగ్ ముమ్మరం చేస్తూ రాత్రి గస్తీ పెంచాలన్నారు. అదేవిధంగా బస్టాండ్లో ప్రజలు రద్దీగా ఉండే ప్రదేశాలు విజిబుల్ పోలీసింగ్ అమలు చేయాలని సూచించారు. దర్యాప్తు పూర్తయిన కేసులలో ఛార్జిషీట్లు ఏ విధమైన ఆలస్యం లేకుండా ఫైల్ చేసి కోర్టు నందు విచారణ ప్రారంభమయ్యే విధంగా ఏసీపీలు చర్యలు తీసుకోవాలన్నారు. మునిపల్లి మండలంలోని కంకోల్ టోల్ ప్లాజా వద్ద వాహనాల తనిఖీలో భాగంగా ముంబై నుంచి హైదరాబాద్ వెళ్తున్న 3 వాహనాల్లో 32 కిలోల ఎండు గంజాయి పట్టుకున్నట్లు మునిపల్లి పోలీసులు తెలిపారు. అనంతరం నిందితుల నుంచి 3 వాహనాలను, 32 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని 7 నిందితులపై కేసు నమోదు చేసినట్లు వివరాలు వెల్లడించారు. ముంబై నుంచి ఒరిస్సాకు తరలిస్తున్న 3 గంజాయి వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గంజాయి తరలిస్తున్న 7గురిని అదుపులోకి తీసుకున్నట్లు మునిపల్లి పోలీసులు తెలిపారు. ఇక సాయంత్రం 5 గంటలకు విలేకరుల సమావేశంలో పూర్తి వివరాలు వెల్లడించనున్నారు జిల్లా ఎస్పీ రూపేష్.
కోమటిపల్లి తాండా గ్రామం కేసముద్రం మండలం మహబూబాబాద్ జిల్లాకు చెందిన ఇస్లావత్ నరసింహ తండ్రి జగ్మల్ కుమారుడైన ఇస్లావత్ చరణ్ సీతారాం నగరంలోని సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుతున్నాడు. సంక్రాంతి పండుగ సెలవుల తర్వాత 23/1/2025 రోజున మధ్యాహ్నం 1:30 తన కొడుకుని సామాన్లు కొనిచ్చి హాస్టల్ ముందు దించి లోపలికి వెళ్లమని చెప్పి తాను గూడూరుకు తన కూతుర్ని దించడానికి వచ్చాడు. ఆ తర్వాత రోజు అనగా 30/1/2025 రోజున ఉదయం 7 గంటలకి తన గ్రామానికి చెందిన ఇస్లావత్ వికాస్ అనే అబ్బాయి వార్డెన్ ఫోన్ ద్వారా ఫోన్ చేసి చరణ్ ఇంకా రాలేదు, ఎప్పుడు పంపుతారు అని అడగ్గా తాను 23వ తేదీన రోజునే నేను పంపాను అని చెప్పగా తాను ఇక్కడ లేడు అని వారు చెప్పగా అతని కోసం అబ్బాయి కోసం అన్ని దిక్కులా వెతకటం మొదలుపెట్టారు. ఎక్కడా తగిన ఆచూకీ జాడ కాని దొరకలేదు. ఇక ఇట్టి విషయంపై గూడూరు పిఎస్లో కేసు నమోదు చేయడం జరిగింది. ఎవరైనా ఈ అబ్బాయి ఎక్కడున్నా కనిపిస్తే వివరాలు తెలియపరిస్తే 10,000 రూపాయల బహుమతి ఇవ్వబడును. మా యొక్క ఫోన్ నెంబర్ అంటూ తెలియజేశారు. ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు ఉద్యమిస్తామని ఎమ్మెల్యే చింత ప్రభాకర్ అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతూ గాంధీ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డిలోని ఆయన విగ్రహానికి గురువారం వినతి పత్రం సమర్పించి నిరసన తెలిపారు. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం 420 హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు. షాద్నగర్ నియోజకవర్గం కేశంపేట మండల కేంద్రంలో కొండారెడ్డిపల్లి గ్రామానికి చెందిన యువకుడు శ్రీకాంత్ ఏర్పాటు చేసిన మన చాయ్ కేఫ్ ను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పల్లె ఆనంద్ కుమార్ ప్రారంభించారు. ఆనంద్ కుమార్ మాట్లాడుతూ యువత స్వయం ఉపాధితో ముందుకు సాగి ఎన్నో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, ఉద్యోగ అన్వేషణలో జీవితం వృధా చేసుకోరాదని, యువత చెడు వ్యసనాల బారిన పడి కుటుంబాలకు భారం కాకుండా నిలవాలని, స్వయం ఉపాధితో పైకి రావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కేశంపేట మాజీ సర్పంచ్ వెంకట్రెడ్డి, మండల నాయకులు తలసాని రంగారెడ్డి, కొండారెడ్డిపల్లి సెక్రటరీ స్వరూప్ కుమార్, మాజీ డిప్యూటీ సర్పంచ్ శివకుమార్, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు కుమ్మరి కరుణాకర్, కొండారెడ్డిపల్లి గ్రామ యువకులు కుమార్, రాజు, కృష్ణయ్య, చక్రం, శ్రీశైలం, నరేష్, శ్రీను, యాదయ్య, శ్రీశైలం, నరసింహ, ఆంజనేయులు, శివకుమార్, మహేష్, వినోద్లు పాల్గొని మన చాయ్ కేఫ్ యజమాని శ్రీకాంత్ కు శుభాకాంక్షలు తెలియజేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 420 రోజులైనా హామీలు అమలు చేసేందుకు నిరసనగా జహీరాబాద్లోని గాంధీ విగ్రహానికి ఎమ్మెల్యే మాణిక్రావు ఆధ్వర్యంలో గురువారం వినతి పత్రం సమర్పించి నిరసన తెలిపారు. ఆయన మాట్లాడుతూ హామీలు అమలు చేయడంలో ప్రభుత్వం పూర్తిగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు పాల్గొన్నారు. నిస్వార్థ ప్రజానాయకుడు, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 5వ డివిజన్ కార్పొరేటర్ గౌరవనీయులు శ్రీ సింగిరెడ్డి పద్మారెడ్డి సమాజ సేవే పరమావధిగా భావిస్తూ 5వ డివిజన్తో పాటు మన చుట్టూ ఉండేవారు అందరూ మనవాళ్లే అనుకునే మనస్తత్వం, మానవత్వం కలిగిన మహానుభావుడు, ప్రజల సమస్య తన సమస్యగా భావించే వ్యక్తి, మా 4వ డివిజన్లోని అనఘాపూరి కాలనీ సంక్షేమం కోరుకుంటూ అత్యుత్తమ సేవలు అందించి 5 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసిన సందర్భంగా శ్రీ సింగిరెడ్డి పద్మారెడ్డి గారికి అనగాపురి కాలనీ కుటుంబ సభ్యులు తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందు ముందు మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఏపీ ప్రభుత్వం పౌర సేవలను మరింత చేరువ చేసేందుకు వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభించింది. దేశంలో తొలిసారి ఇలాంటి సాంకేతిక పరిష్కారాన్ని అందుబాటులోకి తీసుకురావడం ఇదే మొదటిసారి. ఉండవల్లిలోని తన నివాసంలో మంత్రి నారా లోకేష్ ఈ సేవలను ప్రారంభించారు. మన మిత్ర ప్రజల చేతిలో ప్రభుత్వ పేరుతో దీన్ని ప్రారంభించారు. ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారం అందించేందుకు, ప్రభుత్వ పథకాలను నేరుగా చేరవేసేందుకు ఈ కొత్త వ్యవస్థను తీసుకువచ్చారు. ఈ సేవల కోసం ప్రభుత్వం అధికారిక వాట్సాప్ నంబర్ 9552300009ను కేటాయించింది. ఈ ఖాతా వెరిఫైడ్ ట్యాగ్ తో అందుబాటులో ఉంది. అయితే ఈ సేవలు ప్రస్తుతం డెస్క్ టాప్ వాట్సాప్ వెర్షన్లో అందుబాటులో లేవు. కేవలం ఫోన్లో మాత్రమే అందుబాటులో ఉంది. అన్ని సేవలకు పరిష్కారం కేంద్రంగా నిలుపుతామని మంత్రి లోకేష్ అన్నారు. ప్రతి సర్టిఫికేట్ పైన QR code ఉంటుందని మంత్రి తెలిపారు. మొత్తం 36 ప్రభుత్వ డిపార్ట్మెంట్లను వాట్సాప్ గవర్నెన్స్ లోకి తీసుకొచ్చామని లోకేష్ వెల్లడించారు. మునిపల్లి మండలంలోని 30 గ్రామ పంచాయతీల ఉపాధి హామీ పనులు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టనున్న ప్రభుత్వం ఆదేశానుసారంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టనున్న 4 పథకాలను, దానిలో ఒకటైన ఆత్మీయ భరోసా విజయానికి పండుగ పూట కూడా సెలవు తీసుకోకుండా రాత్రి పగలు కష్టపడి పనిచేసిన మా కష్టాన్ని గుర్తించగా గత 3 నెలల నుంచి జీతాలు ఇవ్వటం లేదంటూ ఫీల్డ్ అసిస్టెంట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్న మునిపల్లి మండల ఫీల్డ్ అసిస్టెంట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాకు ప్రతి నెల జీతాలు ఇవ్వటం లేదంటూ మునిపల్లి ఎంపీడీఓ హరినందన్ రావు కలిసి వినతి పత్రం అందజేసి, మాకు గత 3 నెలల నుండి జీతాలు రావటం లేదు కాబట్టి మాకు మునిపల్లి మండల గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్లకు న్యాయం చేయాలంటూ మా సిబ్బందికి తగిన న్యాయం చేయగలరని వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ యాదగిరి, టీఏలు బాలయ్య, సంతోష్, మహబూబ్, కంప్యూటర్ ఆపరేటర్ రాకేష్, వెంకటేశం, ప్రభాకర్, సంజీవులు, ఏసయ్య, ఉల్లాస్, మంజుల, చంద్రయ్య, ప్రభాకర్, శివయ్య, మల్లేశం, రాజేందర్, కృష్ణ, అర్చన, వెనుక సుమలత తదితరులు పాల్గొన్నారు. రోడ్డు దాటుతుండగా ప్రమాదంలో కారు ఢీకొని మహిళ మృతి చెందింది. కారు ఢీకొని మహిళ మృతి చెందిన ఈ ఘటన సదాశివపేట పట్టణ పరిధిలోని పిఎస్ఎంఎల్ కాలనీ ఎదురుగా జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. గురువారం సంగారెడ్డి వైపు నుంచి జహీరాబాద్ వైపు వెళ్తున్న కారు మహిళ రోడ్డు దాటుతుండగా అతి వేగంగా వచ్చిన ఆ కారు మహిళను ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందింది. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సదాశివపేట పోలీసులకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మునిపల్లి మండలంలోని 30 గ్రామ పంచాయతీల ఉపాధి హామీ పనులు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టనుంది. ఏపీలో వాట్సాప్ గవర్నెన్స్ సేవలు ప్రారంభం. జహీరాబాద్ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిరసన. సంగారెడ్డి హామీలు అమలు చేసే వరకు ఉద్యమిస్తాం ఎమ్మెల్యే. మహాత్మా గాంధీకి గవర్నర్, సీఎం నివాళులు. స్వయం ఉపాధితో యువత ముందుకు సాగాలి. కేఫ్ ప్రారంభించి అభినందించిన కాంగ్రెస్ నాయకులు. మహిళ రోడ్డు దాటుతుండగా ఘోర ప్రమాదం. రోడ్డు ప్రమాదంలో మహిళ మృతి. ఈదమ్మ తల్లి విగ్రహ పునః ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు ఎల్లేని. కంకోల్ టోల్ ప్లాజా వద్ద 32 కిలోల ఎండు గంజాయి పట్టివేత, 7గురికి రిమాండ్. విజిబుల్ పోలీసింగ్లతో నేరాల నియంత్రణ, నిఘా వ్యవస్థను మరింత పటిష్టం.